హ్యాపీ న్యూ ఇయర్, కొత్త సంవత్సరం. మా డ్రైవరు iPhone కొన్నాడు చూడండి, దోలు తీరిపోయిందంట. ఓపెన్ చేస్తున్నాడు, ఓపెన్ చేశాడు. దాని ఫేస్ చూపినాయన. ఇంకా ఓపెన్ అయిపోయింది, ఓపెన్ అయిపోయింది. వెనక పక్క ముందు పక్క చూపి. పర్వాలేదు, మా వాడు కలలు నిజమైనాయి. చూడండి బాగా. పర్వాలేదు. ఎంత ఫోను ఎంత పడుతుందో మీరే కామెంట్ చేయండి. iPhone పేరేందయ్యా? ఏంది iPhone జంబలగడి పంబనా?
14 Pro Max.
14 Pro Max. RAM ఎంత, జీబీ ఎంత అయ్యా?
ర్యామ్ వచ్చేసి 128 GB.
RAM వచ్చేసి
ర్యామ్ వచ్చేసి 6 GB RAM, 128 GB.
Okay.
మనం వాడే వాడికి చాలు మళ్ళా ఇది. అంతకుమించి ఎక్కువ ఆశ నిరాశ పడకూడదు.
Okay okay.
పద్ధతిగా ఉండదు కూడా మళ్ళీ.
అది ఎవరిష్టం వాళ్ళది.
నా జీవితంలో కొంటానో కొన్నా అనుకుంటున్నాను ఫ్రెండ్స్, iPhone ఇప్పటికి నెరవేరింది. మన ఇండియా డబ్బుల్లో ఎంత పడి ఉంటుందో కామెంట్ చేయండి friends. Thank you, bye bye friends, good bye all of you.